పరలోక రాజ్యం అంటే ఏదో చిన్న విషయం అనుకుంటాం. పరలోక రాజ్యంలో విషయానికి వచ్చినప్పుడు అందులో మూడు గుంపుల ప్రజలు కనబడతారు. అర్థమైందా? అందులో ఏం కనబడతారు? మూడు గుంపుల ప్రజలు కనబడతారు. ఒకటి పరలోకాన్ని చూసేటువంటి గుంపు, పరలోక రాజ్యాన్ని చూసేటువంటి గుంపు. రెండోది పరలోకంలో ప్రవేశించేటువంటి గుంపు. అర్థమవుతుంది చెప్పిన మాట? మూడోది పరలోకాన్ని సొంచుకునేటువంటి గుంపు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. ఒకటి చూసే గుంపు, రెండోది సొంచుకునే గుంపు, క్షమించారు, రెండోది ప్రవేశించే గుంపు, మూడోది ఏంటంటే సొంచుకునే గుంపు. అంటే కేవలం చూసే గుంపు ఒకటి, అందులో స్వతంచుకునే క్షమించాలి దాన్ని ఏం చేయాలి, ఏంటది రెండవది ప్రియం ద్వారా ఆ యొక్క పరలోక రాజ్యాన్ని ఆ ప్రవేశించే గుంపు. మూడోది ఏంటంటే పరలోకాన్ని స్వతంచుకునే గుంపు. మనం యోహాను సువార్త చదివినప్పుడు మూడు మూడులో ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యమును ఏం చేయడు, చూడనేరడు అని రాయబడి ఉంది. అది ఐదులో చూసినప్పుడు వాడు ఆత్మ మూలముగాను ఒక నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మిస్తేనే తప్ప అతను ఏం చేయడు, పరలోక రాజ్యం ప్రవేశించలేడు అని ఉంది. అలాగే గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదివినప్పుడు ప్రియులారా వీరు పరలోక రాజ్యమును స్వతంత్రుకొననేరరు అని రాయబడి ఉందండి. ఉదాహరణకి ఒక స్థలం ఉంది, ఒక ప్లాట్ ఉందనుకోండి. ఆ ప్లాట్ చూసడానికి ఏంటిది, నువ్వేం వేల చెల్లించ అవసరం లేదండి. అర్థమవుతుందా? మొట్టమొదటి చూసి రావడానంటే నువ్వేం డబ్బు చెల్లించవలసి ఉంటుందా? ఇప్పుడు ఎవరైనా ఒక ప్లాట్ ఉంది, దాన్ని చూడాలంటే ఏం కావాలి? నువ్వు అక్కడికి వెళ్తే చాలు, చూసి రావచ్చు ఒకటి. అలాగే అక్కడ ప్రవేశించి అక్కడ ఉండి కాసేపు అక్కడ కూర్చొని కాసేపు దాన్ని తిరిగి అన్ని కాసేపు ఉండి రావటానికి నువ్వేం చేయొద్దు, డబ్బే చెల్లించే అవసరం లేదు. మూడోది, దాన్ని సొంతం చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీ వెల చెల్లించాలి. అవునా కాదండి?
అలాగే పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలంటే ఏం కావాలి? నువ్వు నిశ్చయముగా వెల చెల్లించక తప్పదు. అర్థమైందా? చివరికి నీ ప్రాణాలు కూడా అర్పించాలి దాని కొరకు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే.